Hi friends, welcome to Swaroopa DSP channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Short haram లక్ష్మీదేవిది. మీకు ఒకవేళ నచ్చినట్టయితే 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఒకవేళ ఈ నెంబర్కి ఫోన్పే పనిచేయకపోతే వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి, స్కానర్ అయితే పెడతాను. ఇదిగోండి, దీనిపైన ఆఫర్ కూడా ఉంది. క్లియర్గా వీడియో లాస్ట్ వరకు అయితే చూసేసేయండి, ఆఫర్ కూడా ఇచ్చేస్తాను. మీకు ఇది పెట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నది వీడియో కూడా నేను ఒక చిన్న వీడియో 10 సెకండ్స్ వీడియో తీసాను, అది కూడా ఈ వీడియో ఎండింగ్లో మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, లక్ష్మీదేవితో వస్తుంది, కింద మొత్తం కూడా కాసులు వస్తాయి. సైడ్కి వచ్చేసి మనకి ఇలా మల్టీ కలర్లో వస్తుంది. మనకు స్టోన్ కూడా చూడండి, బిగ్ సైజులో పింక్ గ్రీన్ స్టోన్ వస్తుంది, మిడిల్లో అన్కట్ స్టోన్స్ అయితే ఇలా వస్తాయి. చాలా బాగుందండి. మీరు ఇది Short haram పెట్టుకోవచ్చు, ఎందుకంటే చైన్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, చాలా పెద్దగా వచ్చింది. మినీ చోకర్ టైప్ అయినా పెట్టుకోవచ్చు, నెక్ వరకు దగ్గరగా పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం ఇలా కిందికి పెట్టుకున్నా కూడా Short haram లాగా ఉంటుంది. Short haram లాగైనా పెట్టుకోవచ్చు అండి. మంచి ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. మీకు క్వాలిటీ కూడా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. మీకు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఇదిగోండి. కాసులు మనకు మినీ చోకర్ టైట్గా మనకు నెక్ వరకు పెట్టుకుంటే గుచ్చుకోవడం కానీ అలా ఏమీ ఉండదు. మీకు ఫినిషింగ్ కూడా చూడండి కాసుది ఎలా ఉందో, చాలా బాగుంది. ఇలా మనకు బ్యాక్ సైడ్ చైన్ ఇదిగోండి, పట్టి చైన్ వస్తుంది, అలాగే లింక్స్ కూడా వస్తాయి. ఎంత నెక్కున్న వారికైనా, కొంచెం బ్రాడ్ నెక్కున్న వాళ్ళకైనా కూడా ఇదిగోండి, నేను అసలు ఇది తీసేసాను, ఇది పెట్టుకున్నాను నేను, ఇది పెట్టుకుంటేనే నాకు సరిపోయింది. ఇన్ని లింక్స్ మిగిలాయి, ఒక 3 to 4 links నేను వదిలేసి పెట్టుకున్నాను నా నెక్కుకైతే. ఒక్క నిమిషం అండి, ఇలా 3 to 4 links వదిలేసి నా నెక్కుకు పెట్టుకున్నాను, నాకు సరిపోయింది. మీరు ఇంకొంచెం కిందకైనా పెట్టుకోవచ్చు, పైకైనా పెట్టుకోవచ్చు. నేను పెట్టుకున్న వీడియో కూడా మీకు ఒకసారి లాస్ట్లో చూసేసేయండి, ఆ వీడియో కూడా దీంట్లో యాడ్ చేస్తాను. ఇదిగోండి, ఇంతవరకు అయితే ఉంటుంది. చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందో, మంచి క్వాలిటీ మాత్రం అసలు సూపర్ అండి. అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. బయట అయితే ఇది దాదాపుగా 650, 600, 550 వరకు సేల్ చేస్తున్నారండి. ఓన్లీ Short హారం వితౌట్ ఇయర్ రింగ్స్. దీనికి ఎటువంటి ఇయర్ రింగ్స్ రావు, ఓన్లీ హారం ఒక్కటే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎందుకు అంటే కొన్ని 50 పీసెసే ఉన్నాయండి. ఇదిగో చూసారు కదా, ప్రజెంట్ అయితే 50 పీసెస్ మాత్రమే ఉన్నాయి. మళ్ళీ రీస్టాకు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే అవుతుందని చెప్పలేను, అవ్వలేదు అని చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్కసారి లేట్గా అవుతున్నాయి కాబట్టి కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మన కాస్ట్ వచ్చేసి only 390 rupees free shipping. Only 390 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీని మీద ఆఫర్ అన్నాను కదా, ఆఫర్ ఏంటి అంటే మీరు ఒక్కటి తీసుకుంటే 390 రూపీస్.
ప్లస్ 2 తీసుకుంటే 780 రూపీస్. ఇలా మీరు ఒకవేళ 2 పీసెస్ ఎవరైనా తీసుకున్నారనుకోండి 780 రూపీస్ అవుతుంది. ఒకవేళ 3 తీసుకుంటే, ఎందుకు ఈ 3 5 అంటున్నానంటే నిన్న పెట్టిన నైట్ మినీ చోకర్లు అందరూ కూడా 5 5 పీసెస్ తీసుకున్నారు, కజిన్స్ సిస్టర్స్ అలా. కాబట్టి ఒకవేళ 3 తీసుకుంటే 3కి ఎబో తీసుకుంటే 3 కంపల్సరీ తీసుకొని, లేదంటే దీనికన్నా ఎక్కువ తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 350 పడుతుందండి. Best offer price. మీరు 350 పెట్టి ఎన్నైనా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు 350 ఇంటూ 3 1050 అవుతుంది. ఇలా 3 తీసుకుంటే మాత్రం 1050 అవుతుంది. మీరు ఒకవేళ 10 తీసుకున్నా కూడా 350 ఇంటూ 10 3500 అయితే అవుతుంది. అలా క్లియర్ కదా. ఒకటి తీసుకుంటే 390 రూపీస్, రెండు తీసుకుంటే 780 రూపీస్. ఒకవేళ మీరు 3 తీసుకుంటే 1050 రూపీస్. 3 అబో ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఈచ్ వన్ వచ్చేసి 350 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే ఒకటే పార్సల్లో వస్తుంది, ఒకటే బాక్స్లో వస్తుందండి ఆర్డర్. మీరు ఒకవేళ 10 తీసుకుంటే మీకు పార్సల్ ఒకటే అడ్రస్కి ఒకటే బాక్స్లో వస్తుంది, అది కూడా చూసేసుకోండి. ఎందుకంటే 10 తీసుకొని 10 10 అడ్రస్ పెడితే అలా అయితే ఇవ్వలేనండి, ఒకే అడ్రస్కి మాత్రమే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో నేను పెట్టుకున్న వీడియో కూడా ఇప్పుడు పెడతాను, చూసేసేయండి.